రెండు మూడు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో అప్రమత్త చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో వాగులు, వంకల నుంచి వచ్చే ఆకస్మిక వరదలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ దిగువ ప్రాంతాలకు సమాచారం ఇవ్వాలన్నారు. ప్రకాశం బ్యారేజీకి దిగువన ఉన్న ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేయాలని, లోతట్టు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. సీఎం సూచనల మేరకు కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన హోంమంత్రి అనిత అధికారులకు సూచనలు చేశారు.
రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంత్రులు అనిత, నిమ్మల రామానాయుడు, సీఎస్ విజయానంద్, విపత్తు నిర్వహణ, వ్యవసాయం, జలవనరుల శాఖ అధికారులు పాల్గొన్నారు. కృష్ణానదిలో రేపటికల్లా ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశం ఉందని అధికారులు సీఎంకు వివరించారు. ఎగువ నుంచి వస్తున్న నీటిని సద్వినియోగం చేసుకునేలా రోజుకు నాలుగు టీఎంసీల చొప్పున తరలించి సోమశిల, కండలేరు ప్రాజెక్టులను నింపాలన్న సీఎం వరద నీటిని వృధాగా సముద్రంలోకి పోనీయకుండా సద్వినియోగం చేసుకునేలా సమర్థ నీటి నిర్వహణ చేపట్టాలన్నారు. మైలవరం సహా ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షం వల్ల బుడమేరు, వెలగలేరులకు పెద్ద ఎత్తున వరద వస్తోందని, ఆ నీటిని కృష్ణానదిలోకి డిశ్చార్జ్ చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నట్టు వివరించారు. వరద నిర్వహణ పనుల్లో భాగంగా నలభై కోట్లతో బుడమేరు, వెలగలేరు యూటీ నిర్మాణాన్ని చేపట్టేందుకు ముఖ్యమంత్రి అనుమతి మంజూరు చేశారు. వర్షాకాల సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాలువల్లో నీటి ప్రవాహాలు సక్రమంగా వెళ్లేందుకు వీలుగా గుర్రపు డెక్కను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని సీఎం జలవనరుల శాఖ అధికారులను ఆదేశించారు. కాలువలు, చెరువులకు గండ్లు పడకుండా గట్లను పటిష్టం చెయ్యాలన్నారు. జిల్లాల్లో వర్షాల పరిస్థితిపై ఎప్పటికప్పుడు కలెక్టర్లు అప్రమత్తంగా ఉండి రైతులకు తక్షణ సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. భారీ వర్షాలపై విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయం నుంచి కోస్తా జిల్లాల కలెక్టర్లు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హోం, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి అనిత సమీక్ష నిర్వహించారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉండాలని హోంమంత్రి ఆదేశించారు. స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి వాతావరణ వివరాలు స్వయంగా పరిశీలించారు. ఆదివారం వరకు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని సూచించారు. వాగులు, కాలువలు, కల్వర్ట్లు పొంగుతున్నందున ప్రమాద ప్రాంతాల్లో తప్పనిసరిగా హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలన్నారు. ప్రమాదకరంగా ఉన్న హోర్డింగ్స్, పడిన చెట్లను వెంటనే తొలగించాలని, ఎక్కడా ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలన్నారు. ప్రజలు హోర్డింగ్స్, శిథిలావస్థలో ఉన్న భవనాలు, గోడలు, చెట్ల వద్ద ఉండరాదని జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
మనకి అందరికీ కూడా ఒక వరస్ట్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకోవాలి బుడమేరు అనేది. బట్ లాస్ట్ మనం లాస్ట్ చేసేటప్పుడు కూడా బుడమేరులోని మనం వర్క్ చేసినప్పుడు కూడా సంభవం మ్యాక్సిమం అందరు కలెక్టర్స్కి, అందరు ఎస్పీస్కి, డిపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక ఎస్ఓపి క్రియేట్ చేసుకోవాలని చాలా రోజులు బట్టి చెప్తాం.
కాకపోతే ఏమవుతుందంటే ప్రతిసారి మాన్సూన్ రావడం, మనందరం కూడా ప్రిపేర్నెస్ కూర్చోవడం, మళ్ళీ మాన్సూన్ ఒక టూ త్రీ మంత్స్లో అయ్యి వెళ్ళిపోగానే మళ్ళీ దానికి సంబంధించిన ఆ డ్యామేజెస్ క్లియర్ చేసుకోవడం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఎన్యూమరేషన్ చేసి మళ్ళీ మనకి ఇస్తారు, మిగతా డిపార్ట్మెంట్స్ ఎన్యూమరేషన్ చేసి మనకి ఇస్తారు, మళ్ళీ డబ్బులు పంపించుకోవడం, ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ కింద అయిపోయింది. కానీ లాస్ట్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్ మేరకు డిపార్ట్మెంట్స్ అన్ని కూడా అలర్ట్గా ఉండాలి, ప్రిపేర్నెస్ మీటింగ్స్ పెట్టుకోవాలి బిఫోర్ that, ఇవన్నీ కూడా లాస్ట్ టైం గురించి కూడా అనుకున్నాం.